Hi everyone. సామాన్య మధ్యతరగతి పేద కుటుంబాల్లో ఈరోజు వెలుగులు నింపుతున్నది కూటమి ప్రభుత్వం. సామాన్య మధ్యతరగతి పేద కుటుంబాల్లో ఒక్కొక్క కుటుంబానికి లక్ష రూపాయల నుంచి లక్ష ముప్పై వేల రూపాయల వరకు సంవత్సర కాలంలో లబ్ధి పొందినారంటే మీరు నమ్ముతారా? ఈరోజు లెక్కలతో సహా చెప్తా వినండి. ఈరోజు ఒక కుటుంబంలో ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్, అమ్మా నాన్న, ఇద్దరు పిల్లలు ఉన్నారనుకుంటే ఆరు మంది కుటుంబంలో ఉంటే ఈ రోజు మనం ఇచ్చిన సంక్షేమ పథకాల ద్వారా వాళ్ళ లబ్ధిలో లక్ష రూపాయల నుంచి లక్ష ముప్పై వేల వరకు వచ్చింది. ఎలా వచ్చిందంటే, ఇప్పుడు ఒక ఇంట్లో పెద్ద ఆయన ఉన్నారు అనుకుంటే ఆ పెద్ద ఆయనకి పెన్షన్ ద్వారా నెలకి నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాం. అంటే సంవత్సర కాలంలో నలభై ఎనిమిది వేల రూపాయలు ఓన్లీ పెన్షన్ ద్వారా ఆ కుటుంబానికి లబ్ధి పొందుతున్నారు. అలాగే ఈ రోజు ఆ కుటుంబంలో ఇద్దరు పిల్లలు ఉన్నారనుకుంటే తల్లికి వందనం ద్వారా ఒక్కొక్క పిల్లోడికి పదిహేను వేల రూపాయలు ఇచ్చాం. అంటే ఆ కుటుంబంలో ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేల రూపాయలు వచ్చింది. అంటే అక్కడికే డెబ్బై ఎనిమిది వేల రూపాయలు అయిపోయింది. నెక్స్ట్ ఆ కుటుంబంలో మూడు గ్యాస్ సిలిండర్ వాళ్ళ సంవత్సర కాలంలో తీసుకుంటే ఒక్కొక్క గ్యాస్ సిలిండర్ ఎనిమిది వందల రూపాయలు, ఎనిమిది వందల యాభై రూపాయలు అనుకుంటే రెండు వేల ఐదు వందల రూపాయలు అక్కడ వచ్చినాయి. ఆ తర్వాత ఈరోజు అన్నదాత సుఖీభవ అని చెప్పి రైతు కుటుంబంలో రైతులు పని చేసుకునే వాళ్ళకి ఒక్కొక్క రైతుకి ఇరవై వేల రూపాయలు ఇచ్చాం. అంటే డెబ్బై ఎనిమిది వేల రూపాయలు, రెండు వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు, అంటే అక్కడికే లక్ష రూపాయలు అయిపోయింది. ఇంకా కొంతమంది పేద కుటుంబాలు, సామాన్య ప్రజలు, రోజువారీ కూలీలకు వెళ్లే వాళ్ళు లబ్ధి ఇంకా లక్ష ముప్పై వేల రూపాయల వరకు ఉంది. ఎలా అంటున్నావా? ఈరోజు ఉచిత బస్సు ఛార్జీ ఇచ్చాం మహిళలందరికీ కూడా. ఒక్కొక్క మహిళ ఈరోజు పక్క ప్రాంతాల పనులకు పోతున్నారంటే ఒక్కొక్క పోవడానికి రావడానికి ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు రూపాయలు యావరేజ్ టికెట్లు వేసుకున్నా యాభై రూపాయలు టికెట్లు. నెలకి ముప్పై రోజులు పనికి పోతున్నారు అనుకుంటే పదహైదు వందల రూపాయలు. పదహైదు వందల రూపాయలు అంటే ట్వెల్వ్ మంత్స్కి వేసుకుంటే అంతే అయింది, మీరు లెక్కేసుకోండి, పద్దెనిమిది వేల రూపాయలు లెక్క అయింది అక్కడ. ఆ తర్వాత అన్నా క్యాంటీన్లలో ఒక పూట మనం భోజనం బయట చేయాలంటే యాభై రూపాయల నుంచి వంద రూపాయలు ఖర్చు అవుతుంది. యావరేజ్గా నేను యాభై రూపాయలు వేస్తున్నా. అంటే ఇరవై రోజులు పనికి పోతే, ముప్పై రోజులు పనికి పోతే వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందల రూపాయలు ఈరోజు సేవ్ చేస్తున్నారు అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తున్నారు. అంటే ఆ రకంగా కూడా ఇంకొక పద్దెనిమిది వేల రూపాయలు సేవ్ అవుతుంది. అంటే పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు నేను అనుకున్నా ముప్పై ఆరు వేలు అనుకున్నా కూడా ముప్పై వేలు వేసుకోండి. అంటే లక్ష రూపాయల నుంచి లక్ష ముప్పై వేల రూపాయల వరకు ఒక్కొక్క కుటుంబానికి లబ్ధి పొందుతున్నారు. కాబట్టే ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా సుపరిపాలనకి బ్రహ్మరథం పడుతున్నారు. కూటమి ప్రభుత్వానికి ఈరోజు జై కొడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అంటే ఈరోజు సుపరిపాలన అని చెప్పి ప్రజలందరూ విశ్వసిస్తున్నారు. ఇది కదా ప్రజలు కోరుకున్నది. దీనికోసమే కదా కూటమి ప్రభుత్వానికి ఓటేసి ఎన్నుకున్నది. అంటే ఒక్క సంవత్సర కాలంలోనే ఒక్కొక్క కుటుంబానికి లక్ష రూపాయల నుంచి లక్ష ముప్పై వేల సంక్షేమ పథకాల ద్వారా ఇచ్చి నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించుకుంటా, రాష్ట్రాన్ని పెట్టుబడులు తీసుకొచ్చుకుంటా, రాష్ట్రంలో అభివృద్ధి చేస్తా, రాష్ట్రంలో ఈరోజు లా అండ్ ఆర్డర్ని కంట్రోల్లో పెట్టుకుంటా, మహిళలకి స్వేచ్ఛ స్వాతంత్రాలు కల్పించి రాష్ట్రంలో చేసిన అరాచక పాలన నుంచి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకొచ్చిన ఘనత కేవలం ఒక్క తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి మాత్రమే ఉంటది. ఈరోజు ఎవరు అవునన్నా కాదన్నా కూడా సంక్షేమ పథకాల ద్వారా ఒక్కొక్క కుటుంబానికి లక్ష రూపాయల నుంచి లక్ష ముప్పై వేల రూపాయలు ఒక్కొక్క సంవత్సరానికి ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీకి మాత్రమే ఉంది. అది కూటమి ప్రభుత్వానికి మాత్రమే ఉంది. ఖచ్చితంగా ఈరోజు తెలుగుదేశం పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారంటే కేవలం బడుగు బలహీన వర్గాలు, సామాన్య ప్రజలు, పేద ప్రజలందరూ కూడా లబ్ధి పొందినారు కాబట్టే ఈరోజు మా ప్రభుత్వానికి జై కొడుతున్నారు, మా బాబు గారికి జై కొడుతున్నారు. జై టీడీపీ, జై చంద్రబాబు, జై lokesh అన్న. Thank you.